ఈరోజు చుట్టాల ఊరికి వచ్చినాను తుమ్మరుగుద్దికి. ఇక్కడ ఊరమ్మ జాతర సాగింది. చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడ ఊరమ్మ జాతర చాలా సంబరాలతో ఇప్పుడు చూసొచ్చాను. అబ్బబ్బబ్బబ్బా, అవి పెద్ద పెద్ద బొమ్మలు, అవి ఇవి వేషాలు వేసుకొని ఎలుగుబంటి వేషాలు, మరి పెద్ద రాక్షసులు అవతారం ఉంటాయి కదా, బొమ్మలు వేసుకొని మంచి సంబరాలతో ఏ పెద్ద చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళు సాగిందప్ప ఈ జాతర. అందుకే ఇక్కడ వచ్చినాను చుట్టాలు చుట్టాలూరికి. అదే మా చుట్టాలు చెప్పిండ్రు ఆర్కెస్ట్రా చూడమని, అందుకే మన ఆర్కెస్ట్రా సార్కి ఫోన్ చేయాలప్ప. చేస్తాను ఇప్పుడు. ఉండు, చేస్తే సరేపా. సార్ సార్ ఆర్కెస్ట్రా సార్, అదే మాకు ఒక ఆర్కెస్ట్రా కావాలి. అదే వాలులు ఉంటాయి కదా, వాలులు అవతల ఒక సైడు ఇవతల ఒక సైడు, అదే లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ ఉంటాయి కదా, అదే వాలులు. సార్ వాలులు కావాలా? అదే ఇడ్లీకి చట్నీ ఫ్రీ అనేటట్ల ఇంకొక వాలు ఎక్స్ట్రా ఉండాలి చూడు సార్. అదే వెనక వెనక వెనకేసినాకి అది ఉంటారు కదా, అదే ఆర్కెస్ట్రా సార్. నేను అదే చెప్పింది, నేను కూడా అదే.
వీడు దొంగనాయలు ఎవడో ఊరికి ఉత్తా ఫోన్ చేసి నాకు తలకాయ తింటున్నాడు. ఆడ ఆర్కెస్ట్రా ఈడు సైడ్ వాళ్ళు అట్లా ఇట్లా అని. ఏం ఆర్కెస్ట్రా ఫీల్డ్ వీనికేమో కొత్తగా అట్లా వీడు దొంగనాయలు ఆడ అడిగినా కొడుకున్నట్టున్నాడు వీడు. చూస్తాను వీడి సంగతి. నేను గుంటూరుకి ఫంక్షన్కి పోయి నాలుగైదు రోజుల చూస్తా నిద్ర లేకుండా తలకాయ తింటున్నాడు ఊరికి రోజు ఫోన్ చేసి చేసి. చూస్తా వీడి సంగతి.
Sir sir
hello hello ఏమ్రా, ఓ ఏమయ్యా, ఓ వీరేష్ గాడా? చెప్పు చెప్పు, ఎవడు వీరేష్ నువ్వు? తుమ్మురు గుద్దే, అది ఎక్కడ వస్తుందిరా తుమ్మురు గుద్ది? ఆహాహాహా, నువ్వు తలకాయ తింటున్నావు కదరా నాయన. నేను గుంటూరుకి పోయి వచ్చినాను ఫంక్షన్కి, నువ్వు తలకాయ తింటున్నావు. సైడ్ వాళ్ళు, సైడ్ వాళ్ళ ఆర్కెస్ట్రా అంటే సైడ్ వాళ్ళేరా?
ఏం నువ్వు అంటావే? అదే వాలులు వాళ్ళు ఉంటే ఈ ఫంక్షన్లకి ఫంక్షన్ ఫంక్షన్లకి ఆర్కెస్ట్రాకి వాళ్ళు ఉంటే అవతల సైడు ఇవతల సైడు లెఫ్ట్ రైట్ ఉంటే వచ్చి జనాలంతా వాలుకుని పోతారు. ఏ అప్ప ఇదేం నెట్వర్క్ రావడం లేదు కదా, ఛే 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 వచ్చి సావడం లేదప్ప ఇది నెట్వర్క్. నెట్వర్క్ రావాలి.
ఏం చేయాలా? అదే మా అక్క ఇక్కడే ఇక్కడన్నా వచ్చి నేను ఫోన్ చేద్దామంటే చెప్పిండే ఏదో గడ్డి పీక్కొని రానని. మళ్ళీ ఇక్కడ గడ్డికి వచ్చినాను. ప- ఇంట్లో పట్ల పిల్ల సాకింది అది. అది ఊరికి మెత్తకంటుండే వచ్చి తీసుకుపోదాము గడ్డి తీసుకుపోదామని వస్తే మళ్ళీ ఈడనే టవర్ వస్తుంది. ఈ కొండలో చేసుకున్నానప్ప ఇక్కడ. ఆ, తుమ్మురుగుద్ది కొండలోనే, ఇది అడవిలోనే ఇక్కడ వచ్చినాను. ఇక్కడ ఫో- నేను ఫోన్ చేస్తూ ఉన్నాను. ఆ, ఇక్కడ కూడా ఇది టవర్ వచ్చి సావడం లేదు. ఆ, ఆర్కెస్ట్రా సార్ చూస్తే ఏది ఫోన్ చేసి చేస్తే కట్ కట్ అవుతుంది, ఏదో ఇది ఆ అన్నట్టు నేను మాట్లాడితే. అదే చెప్పాను కదా, వాలులు ఉంటాయి, అవతల ఇవతలు వాలులు ఉంటాయి.
ఎవడ్రా దిక్కుమాలిన కొడుకున్నట్లున్నాను. సైడ్ వాళ్ళ ఆర్కెస్ట్రా అంటే? ఆర్కెస్ట్రా అంటే సింగర్లు డ్యాన్సర్లు ఉంటారా, సైడ్ వాళ్ళు అవి ఉంటాయి ఆర్కెస్ట్రా అంటే. నీ సంగతి చెప్తా, నీకు నంబర్ ఎవరు ఇచ్చాడోలే కానీ నాది తుమ్మూరుగుద్ది ఎక్కడ వస్తుందిరా? అది సొండూరా? సొండూరు దగ్గర వస్తుందా తుమ్మూరుగుద్ది? సర్లే సర్లే వస్తాను. ఊరికే ఉత్త ఉత్త ఎన్నిసార్లు ఫోన్ చేస్తావా నువ్వు? సర్లే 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 వస్తాను. ఊరికే పదే పదే తలకాయ తినద్దు. నేను ఫోన్పే నెంబర్ చెప్తాను, ఫోన్పే నెంబర్ వేసి నేను పేమెంట్ చెప్తాను, పేమెంట్ అయ్యి నేను వస్తా. సర్లే, ఊరికి తలకాయ తినొద్దు నువ్వు. సరే.
హే గోదారి గట్టు మీద రామసలకవే.
గోదారి గట్టు మీద రామసులకనే నీ జంట కట్టుకున్న సందమామనే.
ఓహో, ఆర్కెస్ట్రా అంటే ఇట్లేమే నాకు ಗೊತ್ತಲೇಡಪ್ಪ. ನಾನು ಹೇಳ್ದು ಶ್ಯಾಮಿಲಿ ಲೊಟೆ ಎತ್ತಾರ ಅನ್ಕೊಂಡೆ. ಊದೋರು ಬಾರ್ಸೋರು ಡಾರಗಳು ಡುಮ್ ಡುಮ್ ಅಂತ. ನಿನ್ನ ಮದುವೆಗೆ ಕೂಡ ಇಲ್ಲ ನೋಡು ಇಷ್ಟು ಪಿ ಪಿ ಡುಮ್ ಡುಮ್ ಅಂತ ಅಂತ ಹೇಳ್ತಾರಲ್ಲ ಹುಚ್ಚು ರೆಡ್ಡಿ, ಆ ಕತೆ ಆಗೈತಿ. ಅದಕ್ಕೆ ತಿಳ್ಕೊಂಡು ಮಾತಾಡಬೇಕು, ಆರ್ಕೆಸ್ಟ್ರಾ ಏನು ಶ್ಯಾಮಿಲಿ ಏನಂತ. ಅದಕ್ಕೆ ಆರ್ಕೆಸ್ಟ್ರಾ ಸರ್ ನನ್ನ ಮೇಲೆ ಹಾಂ ಹಾಂ ಅಂತ ಓದರಕತ್ತೈತೆ ನಾನು.